ఒక్కడు ఈ టైటిల్ చెబితే చాలు మహేష్ అభిమానులకు రోమాలు నిక్కబొడుచుకుంటాయి. మహేష్ కెరీర్ను మలుపు తిప్పి స్టార్ ఇమేజ్ స్టేటస్ను అందించిన సినిమా ఒక్కడు. అప్పటికే మహేష్కు హిట్స్ ఉన్నాయి, కానీ తొలిసారిగా మా జనాలు కూడా మెప్పించేసింది. అన్ని వర్గాలను ఆకట్టుకున్న బ్లాక్ బాస్టర్ ఒక్కడు. ఇదే సినిమాను తమిళ్లో కూడా రీమేక్ చేశారు. గిల్లి పేరుతో కోలీవుడ్ ఒక్కడు రీమేక్ కాగా ఇలియా దళపతి విజయ్ ఈ సినిమాతో హీరోగా నటించాడు. ధరణి దర్శకత్వంలో త్రిష హీరోయిన్గా తమిళ్ ఒక్కడు రూపొందింది. పవన్ కళ్యాణ్తో బంగారం మూవీ చేసిన దర్శకుడు కూడా ఇతనే. రీసెంట్గా ఈ ధరణి ఓ ఆసక్తికరమైన విషయం చెప్పాడు. తాను గిల్లీ చిత్రానికి సీక్వెల్ చేయాలని భావించడమే కాదు, ఇప్పటికే స్క్రిప్ట్ కూడా సిద్ధం చేశాడట. అంతేకాదు విజయ్కు వినిపించడం కూడా జరిగిపోయిందట. విజయ్ ఎప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇస్తే అప్పుడు మూవీ స్టార్ట్ చేస్తానంటున్నాడు ధరణి. అయితే ఒక్కడు ఒరిజినల్ రాసిన గుణశేఖర్కి మాత్రం అలాంటి ఆలోచన ఏమీ ఉన్నట్టుగా లేదు. ప్రస్తుతం తన కాన్సన్ట్రేషన్ అంతా రుద్రమదేవి సీక్వెల్ ప్రతాపరుద్రుడు పైన ఫోకస్ చేశాడు. ఒక్కడు లాంటి బ్లాక్ బస్టర్కి సీక్వెల్గా నిజంగా సిద్ధం చేసి సాకారం చేస్తే మాత్రం మహేష్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతారని చెప్పాలి.
మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmy stars బోలెడంత న్యూస్ బోల్డ్గా.